సార్, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇంటికి నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా ఉంది అసలు ఏంటి?
ఈ సెంటు స్థలం అనేది ఆలోచించాలా బ్రదర్. ఈరోజు సెంటు స్థలంలో ఒక కుటుంబం జీవిస్తే పరిస్థితి ఉంటుందా? ఒక కుటుంబంలో తండ్రి, తల్లి, కొడుకు, కూతురు, లేదంటే భార్యాభర్త, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక కుటుంబంలో ఒక సెంటు స్థలంలో నివసించే యోగ్యంగా ఆ స్థలము ఇల్లు ఉంటుందా అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా.
అంటే ఈరోజు గతంలో ఇవ్వలేకపోయారు ఆ సెంటు స్థలం కూడా నేను ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు.
గతంలో రెండు సెంట్లు స్థలం ఇస్తూ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగా అద్భుతంగా ఇండ్లు కట్టాడు. ఎక్కువ ఇండ్లు నిర్మిస్తే దానిలను పూర్తి చేసి ప్రజలకు ఇవ్వలేని ప్ర దారుణమైనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి.
అదే అంటే గతంలో చంద్రబాబు నాయుడు బీసీలు తోకలు కత్తిరిస్తా అని చెప్పేసి ఎంతో కించపరిచాడు బీసీలని. ఈరోజు నేను బీసీలకు మంత్రి పదవులు ఇచ్చాను, ఉప ముఖ్యమంత్రి పదవి కూడా ఇచ్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కేఈ ముఖ్యమంత్రి కేఈ కృష్ణమూర్తి గారికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి. నువ్వు కొత్తగా ఏం చేసిండేది ఏం లే. ఈరోజు బీసీలను ఆడుకొని వాళ్ళను ఉత్సవ విగ్రహాలుగా పెట్టావు. బీసీ మంత్రులు ఏ రోజైనా నీ మాట కాదని బీసీలకు సంక్షేమం కోసం కానీ బీసీల పట్ల చిత్తశుద్ధితో ఏ రోజున వాళ్ళని పని చేయనిచ్చావని నేను అడుగుతున్నా.
అదే అంటే ఈరోజు సభల్లో ఆయన మాట్లాడుతున్నాడు కదా, సవాల్ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు వల్ల రాష్ట్రంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా, ఒక్క పథకం అయినా గుర్తుందా, నేను ఈరోజు నవరత్నాలు ఇస్తున్నానని చెప్పి అంటున్నాడు ఆయన.
నవరత్నాలు కాదు అవి, నవరత్న ఆయిల్ మనసులు మజాజ్ చేసావు ఎలక్షన్ టైంలో అంతా తప్పితే నువ్వు ప్రజలకు కానీ ఆ నవరత్నాలు కానీ ఎవ్వరికి ఉపయోగపడిండేది లేదు. నీ పార్టీకి ప్రచారణకు మాత్రం ఉపయోగపడ్డాయని నేను తెలియజేస్తున్నా.
అదే అంటే ఈరోజు రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జనసేన తెలుగుదేశం, పెత్తందారులు ఏకమయ్యారని చెప్పి ఇలాంటి ఆరోపణలు ఏం చెప్తారు?
ఈరోజు పెత్తనదారు అనేది నీలో స్టార్ట్ అయింది. లక్షల కోట్లు, ఒక వేల వేలాది కోట్లు సాక్షి దినపత్రిక, సాక్షి ఛానలు, బెన్నగట్టులో, బెంగళూరులో, హైదరాబాద్లో చికెన్ సిమెంట్ పవరు, బెన్న మొత్తం పవర్ ప్రాజెక్టులన్నీ నీ చేతిలో ఉన్నాయి. నువ్వు వచ్చేటప్పుడే వేల కోట్లతో ఒక పార్టీని పెట్టి నువ్వు బయటకు ఒక ప్రైవేట్ కంపెనీ పెట్టి నువ్వు వచ్చావు. ఈరోజు ప్రజా సంక్షేమం కోసం పెట్టినటువంటి తెలుగుదేశం, జన సైన్యం కోసం మార్పు కోసం పెట్టినటువంటి జనసేన పార్టీ.
అదే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేది?
వచ్చే ఎన్నికల్లో చీప్ చేస్తాం. వచ్చే ఎన్నికల్లో కూటమి చీప్ చేయబోతుంది. ఈ అభద్ర భావంతోనే ఇద్దరు కలిసొద్దండి, ఒంటరిగా రాండి, ఒంటరిగా రాండి అనేటువంటి క్వశ్చన్ వేస్తున్నాడు.
నా పేరు మల్లెల జయరాం, నేను పుట్టపర్తి నుంచి వచ్చాను.
పుట్టపర్తి, అన్నమయ్య జిల్లా,
కాదు, సత్యసాయి జిల్లా.
అన్న సత్యసాయి జిల్లా.
ఓకే సార్, ఏంటి అసలు మీ జిల్లాలో దాదాపు ఈ నాలుగున్నర ఏళ్ళు ఏమన్నా అభివృద్ధి చేశారా? అక్కడ గెలిచిన ఎమ్మెల్యే
అభివృద్ధి అభివృద్ధిలో సున్నా అండి, అభివృద్ధిలో సున్నా. అభివృద్ధి లేక ఈరోజు బడ్జెట్ అంతా ఆయన ఖజానాకు పోయేటట్లు ఆ చీప్ లిక్కరు ఇదంతా బాగా ఎక్కువ రేట్లు డబల్ డబల్ పెట్టేసి అంతా ఆయన ఏదో చేసుకుంటున్నాడు తప్ప వాళ్ళకు అక్కడ పనిచేసే కాంట్రాక్టర్లు కానీ ఇసుక అందుబాటులో లేదు. ఎందుకంటే కొన్ని ఏదైనా ప్రాజెక్టులు కట్టాలంటే ఇసుక చాలా అవసరము. దానివలన ఒక ప్రాజెక్టు కడితే ఎంతో బిజినెస్లు జరుగుతాయి. ఒక సిమెంట్ ఇట్లా సిమెంట్ ఫ్యాక్టరీల వలన బిజినెస్ జరుగుతుంది, స్టీల్ వలన బిజినెస్ జరుగుతుంది, ఎంతో బిజినెస్ జరిగి లేబర్ కూడా ఎంతోమంది పనులు చేస్తే ఆ లేబర్ కూడా కొంత ఆర్థికంగా నిలబడేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు అదంతా సున్నానండి. ఎక్కడ ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక కెనాల్ వర్క్ లేదు, ఒక నీటి వసతి లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో దానిలోనే ఈరోజు అన్ని ఉపయోగించుకొని నేను చేశాను, అది చేశాను, ఇది చేశానట. ఆయన బటన్ నొక్కడము అది అది మామూలుగా అందరికీ ఇచ్చేది. అది సంక్షేమం అనేది ఆల్రెడీ తెలుగుదేశం ఇస్తుండేదే, దాన్ని అదే దాన్ని అది నేను చేస్తున్నాడు. కాకపోతే అభివృద్ధి అయితే సున్నా. ఇది అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం కూడా ముందుకెళ్తుంది, ప్రజల్లో కూడా డబ్బులు ఉంటాయి. ఇప్పుడు ఎవరి దగ్గర రూపాయి ఉందా? ఎక్కడ డబ్బులు లేవు. మొత్తం సాయంత్రం అయితేనే ఆయన లిక్కర్కి ఎవడన్నా పని చేసుకుంది కూడా ఐదు వందలు కూడా అక్కడే పెట్టాల్సిందే.
అదే
ఐదు వందల్లో స్వాహ. ఇదంతా మొత్తం అంతా దోపిడీ కిందే ఉంది.
సరే, అంటే ఇక్కడ ఈరోజు సచివాలయం పరిపాలన చేసే సచివాలయం కూడా తాకట్టు పెట్టారని చెప్పి వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
స సచివాలయం తాకట్ట.
ఏమైనా ఏమైనా పెడతాడు
ఆయనకి ఏదైనా అనుకూలమున్నా ఏదైనా ఇవన్నీ చేసుకునే వ్యవస్థలను కూడా ఆయన మా ఆయన స్వాహా చేసుకుంటున్నాడు. ఆయన సొంత పనులకే ఉపయోగించుకుంటున్నాడు. ఇప్పుడు నేను పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తెస్తానని చెప్పేసి హడావుడి చేసి వైజాగ్ కూడా వైజాగ్లో కూడా హడావుడి చేశాడు. ఇంతవరకు ఒక శంకుస్థాపన లేదు, ఎక్కడ కూడా అయిపోయి అంతా నాశనం తప్ప రాష్ట్ర ప్రజలు కూడా బాగా క్లియర్గా ఉన్నాడు. ఎవరికైతే ఓట్లేయాలా, ఎవరైతే సంక్షేమం జరిగి ఎవరికైతే అభివృద్ధి జరుగుతుంది, ఎవరికి వేస్తే అనేది కూడా క్లియర్గా ఉన్నారు. నో డౌట్, క్లీన్ షిప్ చేస్తుంది తెలుగుదేశం.
అంటే మళ్ళీ గెలిస్తే నేను వైజాగ్ని రాజధానిగా చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు జగన్.
ఇప్పుడు చేసింది ఏముంది ఇక్కడ? ఇది రాజధాని, దీన్ని చేయకూడదా? మొత్తం అంతా మోడీతో సహా నుంచి అన్ని ప్రభుత్వాలు వచ్చి అందరూ వచ్చారు కదా ఇక్కడ. మరి దీన్ని దీన్ని కాదంటున్నారా వాళ్ళు? ఏమన్నా ఆయన ఒక్కడే కాదంటున్నాడు. వాళ్ళ పార్టీ తప్ప మిగతా వాళ్ళు ఎవరు, వాళ్ళ పార్టీలో కూడా ఏందప్ప మాకు రాజధాని కూడా లేను వాళ్ళు కూడా అంటున్నారు. ఆ నాయకులు తప్ప ఎవ్వరు లేదు. రాష్ట్రం అంతా కోరుకుంటోంది ఇక్కడే అమరావతి కావాలని కోరుకుంటోంది. ఎందుకంటే సెంటర్ పాయింట్ ఇది, వాటర్ సోర్స్ ఉంది. నీకు వైజాగ్లో పెడితే మనకి ఎంత దూరం అవుతుంది మిగతా రాష్ట్రాలకి, మిగతా జిల్లాలకు?
అదే
ఎక్కడ చెప్పండి?
అంటే ఈరోజు అవినీతి పరులందరూ, దోచుకునే వాళ్ళందరూ, పెత్తందారులందరూ ఏకమయ్యారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. నేను పేదోళ్ళ పక్షాన పోరాడుతున్నాను అంటున్నాడు.
పెత్తందారులు పెత్తందారుల వీళ్ళు అంటే పార్టీ సేవలు చేసే వాళ్ళంతా పెత్తందారులా? ఇప్పుడు ఇసుక ఇసుక ఏదో ఆయన అప్పుడు లోడ్ బడ్జెట్ అని కొద్దిగా ఏదో కొద్ది రోజులు మాత్రమే ఉపయోగించుకొని మళ్ళీ వదిలేశాడు, ఫ్రీగా వదిలేశాడు. ఇప్పుడు మొత్తం ఇసుకంతా దాన్ని దాన్ని ఏమంటారు, ఒక వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని ఇసుకంతా దాన్ని అంతా అమ్ముకుంటున్నారు. ఎటు చూసినా కూడా బయటికి వెళ్ళిపోయి దాన్ని అమ్ముకుంటున్నారు. దాన్ని పెత్తందారులు చేసే పనులా ఇవి, మామూలుగా వాళ్ళు చేసే పనులా? మరి పెద్ద పెత్తందారుల వ్యవస్థ ఎక్కడుంది? అక్కడే ఉంది.
అదే అంటే ఈరోజు సామాజిక న్యాయం చేస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు, అన్ని కులాల వారికి న్యాయం చేస్తున్నారు.
సామాజిక న్యాయం చేసావు, ఎట్లా చేసావు? ఏదైనా వాళ్ళకి ఏదైనా ఇస్తే ఏదైనా ఇస్తే మా కాడపడి ఉంటారు. వాళ్ళకి అధికారాలు లేవు, ఖాళీ కుర్చీ. ఆ కుర్చీలు కూడా రేపు మన్నాడు వెళ్ళిపోతాయి. వాళ్ళు కూడా మా దగ్గర కూడా చెప్పారు, ఎందుకంటే మేము వడ్డర సంఘం నుంచి మాట్లాడుతున్నాం. మాకు ఈరోజు మెంబర్లుగా ఇచ్చారు, కార్పొరేషన్ పెట్టారు, ఉత్త కార్పొరేషన్లు ఉత్త మెంబర్లుగానే ఉన్నాం. మాకేం లేదు. టీనీల ఖర్చులకు ఒక పదివేలు పన్నెండు వేలు ఇస్తున్నారండి. మేము ఎక్కడైనా పోవాలన్నా కూడా ఖర్చులు మావే. ఈరోజు యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు ఖర్చు వస్తున్నాయి. మాకు రూపాయి లేదు. మేము ఎట్లా ఇబ్బందులు పడుతున్నామని కూడా మాకు వాళ్ళ, ఎందుకంటే మా తోటి సంఘం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇదంతా అధికారులు అయితే వాళ్ళకి లేవు, ఓన్లీ కుర్చీలు మాత్రమే సామాజికం.
అదే అంటే ఈరోజు సిద్ధం సభలు పెడుతున్నారు కదా, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని చెప్పి ఏం చెప్తారు?
నూట డెబ్బై ఐదు సీట్లను సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పంపించేదానికి. వాళ్ళకి వస్తే ఒక ఐదు వస్తాయండి. నూట డెబ్బై మనకే గ్యారంటీ, Telugu Desam పార్టీకే గ్యారంటీ.
ఓకే అండి, thank you.